హరి ఓం. వీక్షకులారా, సంపూర్ణ నీతి చంద్రిక దీని నుండి మిత్రలాభాన్ని ప్రారంభిస్తూ ఉన్నాడు గురువైనటువంటి విష్ణు శర్మ. సుదర్శనుడి పుత్రులైనటువంటి నలుగురిని తన చుట్టూ కూర్చోబెట్టుకుని ఈ విధంగా ప్రారంభించాడు. వినోదార్థం మీకు ఒక కథ చెప్తాను అన్నాడు కదా, ఆ కథ ప్రారంభం చేస్తున్నాడు. ధన సాధన సంపత్తి లేనివారయ్యు బుద్ధిమంతులు పరస్పర మైత్రి సంపాదించుకుని కాక కూర్మ మృగ మూషికల మూషికముల వలె స్వకార్యములు సాధించుకుందురు అనిన రాజపుత్రులు విని ఏ కార్యములు కాక కూర్మ మృగ మూషికములు సాధించెను, మాకు సవిస్తరముగా వినిపింపుడనినా విష్ణు శర్మ ఇట్లని చెప్పదొడంగాను. సాధన సంపత్తి లేకపోయినా డబ్బు, పరివారం, తనకి ఇంకా వలసినటువంటి సాధనాలు, ఇప్పుడు నెట్లో వీడియో చేయాలంటే నెట్ సౌకర్యం ఉండాలి, మంచి ఫోను, ల్యాప్టాప్ ఇలాంటివన్నీ ఉండాలి. ఇలాంటి సాధనాలు ఏవీ లేవు, ధనం లేదు, పరివారం లేదు, ఏవేవీ లేకపోయినా కూడా బుద్ధిమంతులు, బుద్ధి మాత్రం ఉన్నది. సో పరస్పర మైత్రి సంపాదించుకొని మంచి వాళ్లతో, ఉపయోగపడే వాళ్లతో, సమర్థులతో మైత్రి స్నేహం సంపాదించుకొని కాక కూర్మ మృగ మూషికముల వలె, కాక అంటే కాకి, కూర్మ తాబేలు, మృగ జింక, మూషికము ఎలుక, వీటి వల్లే స్వకార్యములు సాధించుకుందురు అనగానే ఒకదానికొకదానికి పొంతం లేదు. కాకి పక్షి, కూర్మం నీళ్లలోనూ నేల మీద ఉండే ఉభయచరం, నేల మీద చాలా నెమ్మదిగా నడుస్తుంది, నీటిలో వేగంగా ఈదుతుంది. అయినా కానీ జల ఉభయ ప్రాణి మృగం కేవలం నేల మీద ఉండేది జింక, కొంచెం పోతరించి పెద్దగా ఉంటుంది. దాంతో పోలిస్తే మూషికం చాలా చిన్నది ఎలుక. ఈ నాలుగింటికి స్నేహం ఏంటంటే ఏమిటి? ఈ పరస్పర మైత్రితో ఇవి బుద్ధి, ఆ స్నేహపు బుద్ధితో ఇవి స్వకార్యములు ఎలా సాధించుకున్నాయి? వీళ్ళకి ఆశ్చర్యం వేసింది. వెంటనే ఏ కార్యములు కాక కూర్మ మృగమూషికములు సాధించను, మాకు సవిస్తరముగా వినిపింపుడు అని అడిగారు. అంటే విష్ణు శర్మ ఒక సినిమాలకు గనుక ట్రైలర్ వదులుతారు చూడండి, అది చూసి వీళ్ళంతా ఉర్రు తొలగిపోయి సినిమా రాకముందే ఏ రోజు వస్తుందో ఆ రోజు టికెట్లు బుక్ చేసేసుకుంటారు. అలాగే ట్రైలర్ లాగా ఈయన ఇదిగో ఏ సాధన సంపత్తి లేదు కానీ బుద్ధి మాత్రమే ఉంది, దాంతో పరస్పరం స్నేహం చేసి స్వకార్యాలు సాధించుకున్నారు అంటే ఈ పిల్లలకి చాలా కుతూహలం అనిపించి ఎలా జరిగింది అది మాకు వివరంగా చెప్పండి. అరే నేను మీకు ఫిజిక్స్ చెప్తాను రా, మ్యాథ్స్ చెప్తాను రా అంటే గమ్మున కూర్చొని ఓకే సార్ అంటారు. అదే కథ చెప్తాను రా అంటే ఓకే సార్ అంటారు. సరిగ్గా అలాంటిది నిజానికి సినిమా.